అందరికీ నమస్కారం. మనం ఈ రోజు వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాము అంటే జాతీయ వినియోగదారుల దినోత్సవం, నేషనల్ కన్జ్యూమర్స్ డే గురించి ఒక స్పీచ్ కానీ, ఒక ఎస్సే రైటింగ్ కానీ, లేదా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎస్సే ఎలా రాయాలి అన్నది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. గైజ్, ఈ వీడియో ఎండ్ దాకా చూడండి, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీరు ఇంట్రొడక్షన్ ఇట్లా రాయండి. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం ఏదో ఒక వస్తువులను కొనడం, సేవలను వినియోగించుకోవడం చేస్తూ ఉంటాం. అయితే కొన్ని వస్తువులలో నాణ్యతా లోపం కానీ, సేవలలో అవకతవకలు లేదా లోపం ఏర్పడినప్పుడు సర్దుకుపోతామే తప్ప మనకు సంభవించిన నష్టం ప్రశ్నిస్తే నష్టపోయిన ప్రతి రూపాయిని వడ్డీతో సహా పొందేందుకు మనకు హక్కులు ఉన్నాయని కొందరికి తెలియక, మరికొందరేమో ఎందుకులే రిస్క్ అని మనకు ఉన్న హక్కులను సక్రమంగా వినియోగించకపోవడం వల్ల నాణ్యతా లోపమైన వస్తువులను కానీ సేవలను కానీ మనం అరికట్టలేకపోతున్నాం. ఇలాంటి పరిస్థితులను అధిగమించి వినియోగదారుల హక్కులను సద్వినియోగం చేసుకున్న మాట అయితే, బాధ్యతాయుతంగా వ్యవహరించిన మాట అయితే, లోపపు ఇష్టమైన మోసాలను అరికట్టి నాణ్యతా ప్రమాణమైన వస్తువులను మరియు సేవలను మనం అనునిత్యం పొందవచ్చు. ప్రపంచంలో ఒక దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలి అంటే ఆ దేశ ప్రజలు అంటే వినియోగదారులు సురక్షితంగా, న్యాయంగా, మోసపోకుండా ఉండాలి. మనం కొనుగోలు చేసే ప్రతి చోట, మార్కెట్లో, ఆన్లైన్లో, సేవల దగ్గర మనం బాధ్యతాయుతంగా వ్యవహరింపబడేలా చట్టాలు ఉండాలి. నిజానికి అలాంటి చట్టాలు అనేవి ఉన్నాయి. అయితే అవి ఎలా ఉపయోగపడతాయి, వాటిని ఎలా వినియోగించుకోవాలి అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అసలు వినియోగదారుడు అంటే ఎవరు, వారి బాధ్యతలు ఏమిటి, వారి హక్కులు ఏమిటి అనేవి తెలుసుకుందాం. మనం కొన్న వస్తువులు కానీ మనం పొందిన సేవలలో కానీ మనకు నష్టం వాటిల్లిందని మనకు అనిపిస్తే ఏం చేయాలి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వినియోగదారుడు అంటే కన్స్యూమర్. ఒక వస్తువు కొన్నప్పుడు లేదా ఒక సేవను మనం వినియోగించుకున్నప్పుడు లేదా పొందినప్పుడు మనం వినియోగదారులు అవుతాం. అంటే ఒక సేవను కానీ ఒక వస్తువును కానీ కొని వినియోగించే వారిని వినియోగదారులు అంటారు. అటువంటి వినియోగదారులు తాము డబ్బు పెట్టుకున్న ఆ వస్తువు కానీ ఆ సేవ కానీ నాణ్యత లోపం ఉన్నట్లయితే వినియోగదారుల హక్కుల చట్టం ద్వారా వినియోగదారుల ఫోరంలో కేసు ఫైల్ చేసి దానికి తగిన నష్టపరిహారం పొందవచ్చు. మరి ఆ రక్షణ చట్టం ఏంటి అనేది తెలుసుకుందాం. వినియోగదారుల రక్షణ చట్టం, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్. భారత ప్రభుత్వం వినియోగదారుడు మరియు వారి భద్రతా రీత్యా 1986వ సంవత్సరం డిసెంబర్ 24వ తేదీన వినియోగదారుల సంరక్షణ చట్టం, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ని అమల్లోకి తెచ్చింది. ఈ చట్టం ద్వారా ప్రతి వినియోగదారుడికి కొన్ని చట్టాలు, హక్కులు, బాధ్యతా ప్రమాణాలను రూపొందించింది.
అయితే ప్రతి సంవత్సరం డిసెంబర్ 24వ తేదీని జాతీయ వినియోగదారుల దినోత్సవంగా జరుపుకుంటాం. దీన్ని ఎందుకు జరుపుకుంటాం? ఈ రోజుని అసలు ఎందుకు జరుపుకుంటాం అంటే వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం, మార్కెట్లో మోసాలను తగ్గించడం కోసం, ప్రజల్లో నమ్మకం పెంచడం కోసం, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, కఠిన చట్టాల గురించి తెలియజేయడం కోసం. అయితే ఒక వినియోగదారుడిగా మనకు కొన్ని చట్టాలు, కొన్ని ముఖ్య హక్కులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా 6 ఉన్నాయి. అవి భద్రతా హక్కు, రైట్ టు సేఫ్టీ. అంటే ఒక వినియోగదారుడు కొనుగోలు చేసే ఉత్పత్తులు, సేవలు భద్రతా ప్రమాణాలను పాటించాలి. జీవితం, ఆరోగ్యం ప్రమాదంలో పడే నకిలీ లేదా నాసిరకం ఉత్పత్తుల నుంచి రక్షణ పొందే హక్కు వినియోగదారుడికి ఉంది. భద్రత గురించి ఇవన్నీ అన్నమాట. ఒక ప్రోడక్ట్ మనం కొంటున్నప్పుడు అది కరెక్ట్ గా ఉందా లేదా, లేదా నకిలీదా, నాసిరకంగా ఉందా అని తెలుసుకునే హక్కు, లేదా వాటి నుంచి ఏమైనా ప్రమాదం ఉందా అని తెలుసుకునే హక్కునే భద్రతా హక్కు అంటారనమాట. ఉదాహరణకు ఎలక్ట్రానిక్ వస్తువులు, ఔషధాలు, ఆహార పదార్థాలు మొదలైన ప్రమాణాలను అనుగుణంగా ఉండాలి. నెక్స్ట్ సమాచారం పొందే హక్కు, రైట్ టు బి ఇన్ఫార్మ్డ్. ఉత్పత్తి యొక్క ధర, తయారీ తేదీ, గడువు తేదీ, పదార్థాల మోతాదు, భద్రతా సూచనలు, ఉపయోగం విధానం వంటి వివరాలు వినియోగదారునికి పూర్తిగా తెలియాలి. అనవసరంగా తప్పుదోవ పట్టించే ప్రకటనలు వ్యతిరేకింపబడాలి. సో ఇదన్నమాట సెకండ్. మూడవ హక్కు ఎంపిక హక్కు, రైట్ టు చూస్. వినియోగదారుడు విభిన్న ఉత్పత్తులలో తనకు కావాల్సిన దాన్ని స్వేచ్ఛగా ఎంపిక చేసుకునే హక్కు కలిగి ఉన్నాడు. ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఏకాధిపత్యం లేకుండా నాణ్యత లేదా నాణ్యమైన వస్తువులను లేదా ఉత్పత్తులను సరసమైన ధరలకు పొందే అవకాశం కూడా ఉండాలి. వినియోగించుకునే హక్కు, రైట్ టు బి హర్డ్. వినియోగదారుడు వినిపించుకునే హక్కు, వినిపించుకునే హక్కు. వినియోగదారుడి ఫిర్యాదులు, అభ్యంతరాలు, సమస్యలు సంబంధిత సంస్థలు, అధికారులు శ్రద్ధగా వినాలి మరియు పరిష్కారం చేయాలి. దీనికోసం వినియోగదారుడు కోర్టులు ఏర్పాటు చేయబడ్డాయి. వినియోగదారుల కోర్టులు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. పరిహారం పొందే హక్కు, right to seek the redressal. వినియోగదారుడు నష్టపోతే లేదా మోసపోతే, నాసిరకం ఉత్పత్తుల వల్ల ఇబ్బంది పడితే పరిహారం కోరే హక్కు ఉంటుంది. చివరిది వినియోగదారుల అవగాహన హక్కు, right to be consumer education. ప్రతి వినియోగదారుడు తన హక్కులు, బాధ్యతలు తెలుసుకొని అవగాహనతో వ్యవహరించేలా విద్య, సమాచారం పొందే హక్కు కలిగి ఉన్నాడు. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు ఈ అవగాహన పెంపుదలలో భాగమవుతాయి. ఇప్పుడు మీరు ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ని ఎట్లా వినియోగించుకోవాలి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఒక వస్తువు కొన్నప్పుడు లేదా ఒక సేవను వినియోగించుకున్నప్పుడు మనం వినియోగదారులు అవుతాం. అంటే ఆ వస్తువు కానీ ఆ సేవ కానీ తాము డబ్బు పెట్టి కొన్నప్పుడు అటువంటి వస్తువులలో కానీ సేవలలో కానీ నాణ్యతా లోపం ఉన్నట్లయితే వినియోగదారుల హక్కుల చట్టం, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా వినియోగదారుడు వినియోగదారుల ఫోరంలో కేసు ఫైల్ చేసి నష్టపరిహారం పొందవచ్చు. ఇదే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 1986. దీనిని భారత ప్రభుత్వం ఆమోదించింది.
మీరు ఒక కేసుని ఎట్లా ఫైల్ చేయాలి అనే విషయానికి వస్తే కన్జ్యూమర్ ట్రిబ్యునల్ లేదా కన్జ్యూమర్ ఫోరం అనేవి ఉంటాయి. ప్రతి జిల్లాకు ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఒకటి మరియు జాతీయ స్థాయిలో ఒకటి ఉంటాయన్నమాట. అయితే ఏ కేసు ఏ కోర్టుకి అప్పీలు చేసుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తీసుకున్న వస్తువు కానీ సేవ కానీ దాని యొక్క విలువ లేదా నష్టం యొక్క విలువ ఎంత ఉందా అనే దానిని అనుసరించి ఏ స్థాయి కోర్టును అనుసరించవచ్చు అనేది నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. మనకు సంభవించిన నష్టం లేదా పరిహారం లేదా కోరే విలువ లేదా వస్తువు లేదా సేవ విలువ 50 లక్షల రూపాయల లోపు అయితే జిల్లా వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ ని మనం సంప్రదించవచ్చు. ఒకవేళ 50 లక్షల నుంచి 2 కోట్ల వరకు అయితే రాష్ట్ర వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ కు, అలాగే 2 కోట్ల పైబడి అయితే జాతీయ వినియోగదారుల వివాద కమిషన్ కు మనమైతే అప్పీల్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ 3 కోట్లలోనూ న్యాయం జరగలేదు అని భావించిన యెడల మీరు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించవచ్చు. మీరు జిల్లా కమిషన్ ఇచ్చిన తీర్పు నచ్చకపోతే 45 రోజుల్లో రాష్ట్ర కమిషన్ కు, అక్కడ కూడా మీకు తీర్పు సంతృప్తిగా అనిపించకపోతే 45 రోజుల్లో జాతీయ కోర్టును సంప్రదించవచ్చు. మరి ఈ కోర్టుల్లో కేసు ఎలా అప్లై చేయాలి అనే విషయానికి వస్తే అప్లై చేయడానికి ఎలాంటి ప్రొఫార్మా ఉండదు. మీ ఫిర్యాదు ఒక తెల్ల కాగితం, A4 sheet, సాదా తెలుగులో లేదా ఇంగ్లీష్లో రాయవచ్చు. కంప్యూటర్ లేదా చేతి రాత రాసినా కూడా చెల్లుబాటు అవుతుంది. ఒక తెల్ల కాగితంపై ఏ వస్తువు లేదా ఏ సేవను కొన్నారు, దానిపై ఎంత ఖర్చు విధించారు, ఆ వస్తువు వల్ల కానీ ఆ సేవ వల్ల కానీ ఏ విధంగా నష్టపోయారు అనే విషయాలను రాసి వినియోగదారుల ఫోరంలో స్వయంగా ఇవ్వడం కానీ లేదా రిజిస్టర్ పోస్ట్లో పంపడం కానీ, ఈ రెండు కాకుండా ఈమెయిల్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చు. అయితే ఫోరంలో కేసు వేసే సమయంలో కొంచెం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఆ వస్తువు కానీ సేవ కానీ సంబంధించిన విలువ, కోరుకున్న పరిహారం విలువ జిల్లా కమిషన్లో 55 లక్షల లోపు అయితే 200 రూపాయలు, 5 నుంచి 10 లక్షల లోపు అయితే 400 రూపాయలు, 10 నుంచి 20 లక్షల లోపు అయితే 500 రూపాయలు, 20 నుంచి 50 లక్షల రూపాయలు అయితే 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదే రాష్ట్ర కమిషన్లో అయితే 50 లక్షల నుంచి 1 కోటి వరకు అయితే 2000, 1 కోటి నుంచి 2 కోట్లు అయితే 4000, జాతీయ కమిషన్లో 2 కోట్లు పైగా అయితే 7500 రూపాయలు మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ వినియోగదారుడు బిలో ప్రావర్టీ లైన్ కిందికి వస్తే 1,00,000 రూపాయల వరకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మరి వినియోగదారుల ఫోరంలో కేసు ఫైల్ చేస్తే లాయర్ను పెట్టుకోవాల్సి వస్తుందేమో అని దిగులు, సందేహం, భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. స్వయంగా కూడా వారి కేసును వారే వాదించవచ్చు, లేదా లాయర్ అవసరం అనుకుంటే లాయర్ను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
అయితే కొన్ని నిబంధనలు, చట్టాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే వస్తు సేవల నాణ్యత ప్రమాణాలు, లోపాలు, వ్యత్యాసం, చట్ట నిర్బంధన ప్రమాణాలు పూర్తిగా పాటించినప్పుడు, ఉల్లంఘించినప్పుడు మనం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా మనం కేసుని అయితే ఫైల్ చేయొచ్చు అనమాట. ప్యాకేజీల ముద్రణ చేసిన ధరల కంటే ఎక్కువగా అమ్ముతున్నప్పుడు, బస్ స్టాండ్ లేదా సినిమా హాల్స్, రైల్వే స్టేషన్లో వస్తు సేవలలో ముద్రించిన దానికంటే ఎక్కువ వసూలు చేసినప్పుడు మనం కంప్లైంట్ చేయవచ్చు. వస్తు సేవలపై ఆఫర్ ప్రకటించి ఇవ్వడానికి నిరాకరించినప్పుడు, పాత వస్తువుల్ని కొత్తవిగా తయారు చేసి కొత్త వస్తువులని విక్రయించినప్పుడు మనం కంప్లైంట్ చేయవచ్చు. వినియోగదారుల ఆరోగ్యానికి కానీ ప్రాణానికి కానీ హాని కలిగించే వస్తువులను విక్రయించినప్పుడు మనం కంప్లైంట్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, భారత ప్రభుత్వం రూపొందించిన వినియోగదారుల హక్కులను, బాధ్యతలను తెలుసుకొని వాటిని అనుసరించి మనకు తెలిసిన నష్టాలను పరిహారం పొందడమే కాకుండా నాణ్యతా ప్రమాణమైన వస్తువులను పొంది ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని జీవించవచ్చు. ఒకవేళ మనం కేసు ఫైల్ చేస్తున్నప్పుడు కన్జ్యూమర్ ఫోరంలో ఎప్పటిలోగా మనం కేసు ఫైల్ చేయొచ్చు అంటే వస్తువు లేదా సేవ కొనుగోలు చేసిన తేదీ నాటి నుండి 2 సంవత్సరాల లోపు మనం కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత చేసిన ఆ కేసును అంగీకరించరు. ఒకవేళ ఏదైనా కారణం వల్ల కంప్లైంట్ చేయడం లేటు అయితే సరైన రీజన్ చూపించగలిగితే 2 సంవత్సరాల తర్వాత కూడా కంప్లైంట్ తీసుకుంటారు. సో ఇప్పుడు చదువుకున్న వాళ్ళుగా మనం ఏం చేయాలి అంటే ఫోరంను జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయాలి. మీటింగ్లు, సమావేశాలు నిర్వహించి వారిలో అవగాహన తీసుకొని రావాలి. అందరికీ అర్థమయ్యే భాషలో సులభంగా వినియోగదారుని చట్టం గురించి, బాధ్యతల గురించి పుస్తకాలు విడుదల చేయాలి. టీవీ, రేడియో, సోషల్ మీడియా ద్వారా మనవంతు ప్రచారం చేయడం, వారిలో అవగాహన పెంపొందించడం చేయాలి. అక్రమంగా కంపెనీలు పెట్టి నాణ్యత లోపమైన సేవలను అందిస్తున్న కంపెనీలు పసిగట్టి భారత ప్రభుత్వం దృష్టికి లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. మన భారతదేశం ముఖ్యంగా రాజకీయ ప్రలోభం ప్రజలపైన ఉధృతంగా ఉంది. మన భారతదేశంలో పేద ప్రజలను మోసం చేయడానికి పెద్ద బడాబాబులతో కలిసి, రాజకీయ నాయకులతో కలిసి కంపెనీలు అక్రమంగా ప్రభుత్వ ఆదేశాలు లేకుండా పరిశ్రమలు నిర్మించుతున్నాయి. ఇందులో ఎటు చూసిన అవినీతి. నా దృష్టిలో అవినీతి అంటే ఏంటి అంటే అక్రమంగా, వి అంటే విచక్షణ రహితంగా, నీ అంటే నీతి లేకుండా, తి అంటే తిండి తినడం. పేద ప్రజలు రొమ్ములు బాది డబ్బులు సంపాదించడం భారతదేశంలో సర్వసాధారణం అయినా ప్రక్రియగా నేను పేర్కొంటున్నాను. వీటన్నింటినీ అరికట్టాలి అంటే అది కేవలం అక్షరాస్యుల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సో మీరు మీ వంతుగా చదువుకున్న వాళ్ళుగా లేదా ఒక మంచి వర్క్ చేస్తున్న వ్యక్తిగా సో ఇట్లాంటి వాటన్నిటిని ప్రజల్లో ప్రమోట్ చేయండి, కంప్లైంట్ చేయడం స్టార్ట్ చేయండి. మీరు ఎక్కడైనా అవినీతి అనేది గమనిస్తే వెంటనే దాన్ని కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా కేసుని ఫైల్ చేసి అందరినీ కాపాడండి. అట్ చివరిగా కొన్ని కొటేషన్స్.
ఆదాయానికి మించి ఆస్తులు ఉన్న, లంచం అడిగినా ఏసీబీకి ఫిర్యాదు చేయండి. సమాచార హక్కు చట్టాన్ని వినియోగించండి. అవినీతి అక్రమాలను బయటికి లాగండి. వినియోగదారుల హక్కులు తెలుసుకోండి, మోసాలు నిలదీయండి. తూనికలు, కొలతలు చూసుకోండి. కల్తీలు, నకిలీ వస్తువులపై జాగ్రత్త వహించండి. సమాచార హక్కు చట్టం సామాన్యుని చేతిలో వజ్రాయుధం. మేలుకో వినియోగదారుడా, మేలుకో. సో గైస్, చూసారు కదా, మీరు ఈ వీడియోలో ఇంతవరకు వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయడం అసలు మర్చిపోద్దు. మళ్ళీ కొత్త వీడియోతో నేను మీ ముందు ఉంటాను. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. Thank you.